Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో ఏ విధంగా వచ్చాయో చూపిస్తా. ఈ వారం వచ్చేసి వచ్చినాయి మంచిగానే, మంచి మంచి గేదెలు వచ్చినాయి. అందరు కొని వెళ్ళిపో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు మొత్తం మార్కెట్ చూపిస్తా ఏ విధంగా వచ్చినాయి మొత్తం మార్కెట్. కొంచెం ఈ 2 వారాలు అయితే తక్కువ తక్కువ వస్తాయి గేదెలు. ఇవి తరపివి పాడి ఉంటాయి. ఇవి దూడలు ఉన్నాయి, బుల్స్, ముర్రా జాతి ఉన్నాయి ఇవి. ఈ 2 వారాలు వచ్చేసి వీడియో చాలా తక్కువ వస్తాయి, ఎందుకంటే బక్రీద్ ఉంది కాబట్టి ఎవరు వీడియోలు తీయనియరు. మీకు ఏ విధంగా ఉంది నార్మల్గా వీడియో చూపిస్తా, మార్కెట్లో ఎట్లా వచ్చినాయి, ఎలాంటి గేదెలు వచ్చినాయి. పాడివి సూడివి ఉంటాయి. ఇవి ఆల్రెడీ కొనుక్కొని వెళ్ళిపోయినాయి, సేల్ అయిపోయినాయి, రైతులు తీసుకొని వెళ్తున్నారు. ఇవి 6 నెలలు సూడి ఉన్నాయని రాశారు. ఇక్కడ సూడి ఉంటే రాస్తారు, మీరు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు డాక్టర్ని పిలిచి. మిన్ని, జఫరాబాది అన్ని జాతులు వస్తాయి. అక్కడ కట్టేస్తారు అందరూ. అక్కడ ఎండ కొడుతుంది కాబట్టి ఇక్కడ షెడ్ కింద ఉన్నాయి మొత్తం గేదెలు, ఆవులు, బుల్స్. ఇక్కడ అన్నీ చిన్న చిన్న బుల్స్ కూడా వచ్చినాయి. హెచ్ఎఫ్ బుల్ బ్రీడింగ్ కోసం కావాలని అంటారు కొంతమంది. ముర్రా ఉన్నాయి, చాలా వచ్చాయి ఈ వారం అయితే. సింగాల్, నార్మల్ జాతి, చిలక జాతి కూడా ఉంటాయి. హెచ్ఎఫ్ జెర్సీ దూడలు ఉన్నాయి ఇవి. కొంతమంది కావాలంటారు, ఎవరన్నా రైతులు తీసుకుంటారు పెంచుకోనికే. తక్కువ రేట్లు వస్తాయి, 5-10 వేలల్లో వస్తాయి. ఇది పంచకళ్యాణ్ ఉంది. ఇక్కడ వచ్చేసి రైతులు కొని కట్టేసుకుంటారు, ఆవులైనా బర్రెలైనా గేదెలైనా. ఇది 8 నెలలు చూడుందేమో, రైతు కొన్నాడు. కొత్త తాడు ఉంటే ఎవరన్నా కొనుక్కుంటారు, పాత తాడులు ఉంటే కొనలేరు అన్నట్టు. ఇది హెచ్ఎఫ్ ఉంది. ఆవులు కూడా వచ్చినాయి ఈ వారం, ఆవులు బర్రెలు.
సుడి. ఏదో ఇక చేయాలి అందరు పొట్టకూరికి. వీడియోలు చూసి వస్తారు. ఇవి జఫరాబాది సుడి పాడి ఉంటాయి. జఫరాబాది పెద్ద సైజు ఉన్నాయి. తరిపి ఉన్నట్టున్నాయి, దూడలు ఉన్నాయి. ఒక 6 నెలలు 7 నెలలు పాలు తక్కువ కాగానే తీసేస్తారు. ఇది కూడా పడ్డ ఉంది. ఇది ముర్రా ఉంది ప్యూర్. ఇది జఫరాబాది ఉంది. కొన్నారేమో రైతులు. ఇక్కడ కూడా ఉన్నాయి జఫరాబాది. మార్కెట్ అయితే చాలా ఉంది. దూడలు ఇవి హెచ్ఎఫ్ జెర్సీ కూడా దూడలు వచ్చినాయి బాగానే. ఫీమేల్ ఇది తరపిది ఉందేమో, దూడతో వచ్చింది. ఈ సైడ్ కూడా కట్టేస్తారు దూడలు. ఎండ కొంచెం ఫుల్ ఎండ ఉంది ఈ వారం.
हेलो गाइस, कैसे बताओ सारे चैनल पे कैसे सब दिखा रहा।
మజా.
चलो
ఇవి పడ్డలున్నాయి. ఈ పడ్డలు వచ్చేసి ఈ పడ్డల వరకన్నా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, డైరెక్ట్ తీసుకుపోయి ఇప్పిస్తా. 1 2 అయితే చెప్పొద్దు, ఇవి లాట్ లాట్ ఉంటాయి, ఒక 4 5. ఎవరికన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మనం వెళ్ళి అక్కడ పోయి తీసుకోవచ్చు. రింగ్ ఉన్నాయి ఇవి, కట్టుపడ్డలు ఉన్నాయి. ఆల్రెడీ 2 కట్టినవి ఉన్నాయంట, పెద్దవి, పెద్ద సైజువి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే చెప్పండి. ఇవి కూడా 3 ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవి ఒక 3 ఉన్నాయి. రింగ్ ఉన్నాయి ఇవి, కడ్డుపడ్డలు ఉన్నాయి. ఈ సైడ్ కూడా కట్టేసారు. ఇవన్నీ బుల్స్ ఉన్నాయి. ఎవరన్నా కానీ కొని కట్టేసుకుంటారు. ఈ సైడ్ వచ్చేసి ఆవులు కూడా వచ్చినాయి ఈ వారం. ఇవి తరిపివి సుడి ఉంటాయి. హెచ్ఎఫ్ బుల్ ఉంది, గిరి బుల్ ఉంది, ఒకటి కుసుంది. ఈ సైడ్ ఆవులు ఉంటాయి. ఆవులు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా.
ఆవులు అయితే వచ్చినాయి ఒక 4, 5, 6 తరిపివి మంచిగానే ఉన్నాయి. ఈ వారం తక్కువ వచ్చినాయి. ఇవి కూడా తరిపి ఉన్నాయి. ఇది హెచ్ఎఫ్ ఉంది. ఇవైతే ఈ ఆవు వచ్చేసి 27,000కు సేల్ అయిందంట. రైతు కొన్నాడు. పూటకు 3-4 లీటర్ పాలు ఇస్తుందని చెప్పిండు. ఎవరైతే అమ్మిండు ఆయన. కొన్నైనా ఒక 3-3 లీటర్లు ఇస్తే చాలని అనుకోండి. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ ఉంది. ఇది కూడా సేల్ అయింది. ఇవి వచ్చేసి ఆంధ్రోళ్ళు కొంటారు ఇక్కడ. సోడివి పాడివి చెక్ చేయించుకుంటారు. రింగ్ ఉన్నాయి. ఇది పడ్డ ఉంది, కట్టుపడ్డ మినీ జాతి ఉంది. ఇది మొత్తం రైతు కొన్నారు. ఓ 4 గేదెలు.
చిన్న చెట్టు కూడా ఉందన్న.
ఏం రేట్ పడ్డాయి కాకా ఇవి
ఇయ్యా 4,30,000 పడ్డాయమ్మా.
మొత్తమా?
ఈ నాలుగు.
ఏ ఊరు మీది? ఏ ఊరికైనా?
ఒంగోలు. ఒంగోలు.
ఒంగోలు. ఏం పేరు బాబా మీ పేరు?
నా పేరు సీతారామరెడ్డి అమ్మా.
ఏ ఊరు?
ఒంగోలు.
ఎప్పుడు వచ్చారు? ఫస్ట్ టైం వచ్చారా ఈ మార్కెట్?
వచ్చినామమ్మా, చాలా సంవత్సరం సందర్భం.
ఏం కొన్నారు ఈ వారం?
ఈ నాలుగు సూడు గేదెలు కొన్నాం.
4 సూడి గేదెలు. ఎన్నెన్ని నెలలు సూడి ఉన్నాయి?
7 నెలలు, 6 నెలలు, 5 నెలలు.
5 నెలలు. చెక్ చేయించారా? ఒక్కొక్కటి ఏం ధర పడ్డది?
నాలుగు కలిపి 4,30,000.
30,000, 4 లక్షలు అంటే 1,05,000 పడ్డదా? మొత్తం గంప గుత్త కొన్నారా?
1,07,000 పడుతుంది. గంప కొత్త.
ఎన్ని నెలలు ఉంది ఇది? ఎన్ని నెలలు ఉంది చూడి?
ఇది 6 నెలలు ఉంది.
6 నెలలు.
దాని పక్కది ఇదే ఎన్ని నెలలు?
అది 6 నెలలు. 5 నెలలు ఉంది.
5 నెలలు. అది 5 5 నెలలు.
అది 5 నెలలే ఉంది.
5 రెండేమో 5 నెలలు, రెండు 6 నెలలు. ధర ఎంత చెప్పారు బాబాయ్ వీళ్ళు చెప్పడం?
వీళ్ళు చెప్తామా 4,90,000 చెప్పారు.
4,90,000. మీరు మాట్లాడుకొని తీసుకుర్రా? చెప్పడం అయితే అంత చెప్పారు. ఇంతకుముందు తీసుకుందే ఏమన్నా మంచిగా ఉన్నాయా?
బాగానే ఉంది.
ఎన్ని నెలలు తీసుకుంటే ఎంత ఏమన్నా పొరపాటు వచ్చిందా?
ఏం రాలే.
ఏం రాలేదా? మీరు మళ్ళా పాడి చేసుకొని సేల్ చేస్తారా? ఏం రేట్కి సేల్ అయితే అందాదా?
చెప్పలేం, అప్పుడు మార్కెట్ని బట్టి ఉంటుంది, ఆయాల సొమ్ముని బట్టి ఉంటుంది.
సొమ్మును బట్టి. దీంట్లో ఏమన్నా పొరపాట్లు ఎట్లా చూసుకుంటారు మీరు? జాగ్రత్తలు మంచిగా ఉందా లేదా?
చూడటమే మనం ఎప్పుడు దాన్ని కనిపెట్టుకొని చూడాలా.
ఎక్కువైతే కొంతమంది రైతులు వస్తారు కదా, కొత్త వాళ్ళు, వాళ్ళు ఎలా చూసుకొని తీసుకుంటారు జర మీరు అనుభవం చెప్పండి మీది.
ఏం మనం మరి బాగా మంచి మేపు మేపాలా, వాటిని కూలింగ్లో పెట్టుకోవాలా, అది
ఇంకా
జాగ్రత్తలు తీసుకోవాలి. జ్వరం వచ్చినా బరం వచ్చినా చూసుకోవాలి.
దానాలలో ఏం పెడతారు మీరు?
ఇక్కడైతే కుట్టి పెడతారు, అక్కడైతేనే మిల్తావుడు సదగటక.
మంచిగా ఉంటుందా ఇది ఇట్లా చేసుకుంటే?
మంచిగా.
అంటే మీరు రైతులేనా? ఇవి రెండు 6 నెలలు ఉన్నాయంట. రైతు ఒంగోలు నుంచి వచ్చి తీసుకుండు. మొత్తం 4 లక్షల చేంజ్ పడ్డదంట. మొత్తం 4 గేదెలు. ఇది 6 నెలలు ఉంది, ఈ గేదె ఇది 6 నెలలు ఉంది చూడు. ఇవి రెండు వచ్చేసి 5 నెలలు అని చెప్పారు. ఇవి రెండు రింగ్ ఉన్నాయని చూసుకున్నాడు రైతు. ప్యూర్ రింగ్ ఉన్నాయి, సైజ్ పెద్దగా ఉన్నాయి. బిక్తా బిక్తా. ఇవి కూడా ఒక బుల్ ఉంది, సింగాలు ఉంది. ఇవి రెండు వచ్చేసి సుడి గేదెలు ఉన్నాయి. రైతులు కొని కట్టేసుకుంటారు పక్కకి. ధరలు మాత్రం సొమ్మును బట్టి ఉంటాయి. తీసుకోరా. సింగాలు ఉంది. వాట్సాప్లో నెంబర్ కూడా
చెప్పండి సార్.
8500
8500 714 136.
714 136. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయి, గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ వచ్చి ఫాలో కొడితే గంట సింబల్ వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా మన వాట్సాప్ గ్రూప్లో లేకపోతే నాకు హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ వచ్చి ఫాలో చేసి గంట సింబల్ కొడితే మీరు జాయిన్ అవుతారు గ్రూప్లో. ఒక 10,000 మంది దాకా ఉంటారు వాట్సాప్ గ్రూప్లో. ఒక 10 గ్రూపులు ఉన్నాయి మనకి. ఆ గ్రూప్లలో మీరు అప్డేట్స్ వస్తాయి. ఎవరన్నా రైతులు 1-2 ఏమన్నా అమ్మేది ఉంటే, ఆవులు బర్రెలు ఏమన్నా సేల్ చేయాలనుకుంటే నాకు వీడియో పంపిస్తే నేను గ్రూప్లో వేస్తాను.